విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు ప్రజలకు అందించే సహాయక చర్యలపై దృష్టి పెట్టాలని కాకినాడ మాజీ ఎంపీ, వైసీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత హితవు పలికారు. విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు ప్రజలకు అందించే సహాయక చర్యలపై దృష్టి పెట్టాలే గాని గత ప్రభుత్వం మీద నిందలు, విమర్శలు చేయడం సరికాదని కాకినాడ మాజీ ఎంపీ, వైసీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో వరద ముంపుకు గురైన పంట కాలువలను, కాలనీలను వైసీపీ నాయకులతో కలిసి ఆమె పర్యటించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం కన్నా ముందు ఈ ప్రభుత్వమే అధికారంలో ఉందని, అప్పుడు పనులెందుకు చేయలేదో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఆ ముందున్న ప్రభుత్వం ఎందుకు చేయలేదు? వాళ్ళు వాళ్ళు చేసేసి ఉంటే మేము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పంతొమ్మిది పంతొమ్మిది టు ట్వంటీ ఫోర్, బట్ అంతవరకు ఉన్నవారు, అంతకుముందు రాష్ట్రం ఒక్కటిగా ఉన్నప్పుడు చేసిన వాళ్ళు, ఇవన్నీ వేసుకుంటం వల్ల ప్రజల్లో చులకన అవటం తప్ప ఇప్పటికైనా సరే మేము అదే చెప్తున్నాం. సూరంపాలెం ఇప్పుడేంటి, నాకు తెలిసినప్పటి నుంచి సూరంపాలెం ఎప్పుడు వచ్చినా ఒకటి ప్రకృతి రీత్యా కానీ లేకపోతే నైసర్గిక రీత్యా కానీ అది ఉన్న ప్రాంతం ముంపుకు గురయ్యే ప్రాంతం ఒకటి అయినప్పటికీ కూడా అక్కడ వాళ్ళకి కావాల్సింది అక్కడ ఎప్పటి నుంచో గత సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన వంతెన, ఆ వంతెనకి డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కొంచెం కనుక పూర్తి చేసి ఉంటే ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేదు, పడవలు పెట్టాల్సిన పరిస్థితి లేకుండా అందరినీ ఆ వంతెన మీద తరలించడానికి ఉంటుంది. అలా రకరకాల కారణాలు ఉన్నాయి కాబట్టి మీ మీద మేము, మా మీద మేము అని కాకుండా ఒకటి ఫస్ట్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఏ విధంగా మిటిగేషన్ ఎట్లా చేస్తారు, రెండు ఫ్లడ్స్ అనంతరం పర్మనెంట్ స్ట్రక్చర్స్కి ఏం చేయాలి, ఇవి చాలా ఉన్నాయి. అదేవిధంగా నాగులాపల్లి దగ్గర హై లెవెల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే ఇంచుమించుగా పది వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు ముంపుకు గురి కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే పెదయేరుకు సంబంధించి కానీ నక్కలగండి కానీ గొర్రెగండి కానీ ఇవన్నీ చేయాలి. ఏలేరు మోడర్నైజేషన్కి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ ఒకవేళ అది వేరే డిస్కషన్, ఎందుకంటే ఒకవేళ ప్రాజెక్టు మీద ఎవరేం చేశారు ఎవరేం చేయలేదు డిస్కషన్ చేయాలంటే ఇప్పుడు ఈ ఈ సందర్భంలో ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ముందు ఫస్ట్ మనం మిటిగేషన్ ఏం చేస్తామనేది బాధ్యత ఉందని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కాబట్టి ముఖం మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడం కాకుండా ఇక్కడ మనకి ఇప్పుడు వచ్చే ఫ్లడ్, మనకు వచ్చేది ఫ్లడ్ ఇంకొకటో కాదు, మనం రిలీజ్ చేస్తున్న వాటర్ కాబట్టి రిలీజ్ అవుతుంది, అక్కడ నిండిపోతుంది. ఇరవై టీఎంసీలు నిండిన తర్వాతే ముందు నుంచి ప్రజల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను రెండు రోజుల నుంచి కూడా ఎంఆర్ఓస్ కానీ కమిషనర్స్ కానీ అదేవిధంగా స్థానికంగా ఉండే అధికారులు అందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆర్డీఓ గారు కానీ ఇరిగేషన్ వాళ్ళు అందరితో కూడా మేము కూడా మాట్లాడాం. బట్ ప్రతి నెల క్యాలెండర్ రీత్యా ఆయన సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల ఎక్కడ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడేవారు కాదు. ఇదో గతంలో కోనసీమ ప్రాంతంలో కానీ ఎక్కడైనా వరదలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్ గా క్యాంపులు అక్కడ అట్మాస్ఫియర్ కి సంబంధించిన రిపోర్ట్ రాగానే వాళ్ళని క్యాంపుల్లోకి పెట్టి క్యాంపుల్లోంచి వెళ్ళేటప్పుడు కూడా రెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితులు ఉండే. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి కూడా లేనట్టుగానే విజయవాడ ప్రాంతం నుంచి చాలా మంది కూడా ఫోన్లో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా కాకుండా ప్రభుత్వం ప్రజల్ని మానవతా దృక్పథంతో చూడాల్సిన అవసరం.